ఓం శ్రీమహాగణాధిపతే నమః. అందరికీ నమస్కారం. మేషరాశివారికి ఆగష్టు 30, 31, Sept 1 తేదీలలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ 3 రోజులు మీ జీవితంలో కొన్ని ముఖ్యమైన మార్పులను, అద్భుతమైన అవకాశాలను కూడా మోసుకొస్తున్నాయి. కాబట్టి వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి. చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియోలు నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. మేషరాశిలో జన్మించిన వారికి ఈ రోజు మనం ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. అదే ఏలినాటి శని. ఈ పేరు వినగానే చాలామందిలో ఒక తెలియని భయం, గుండెల్లో ఒక రాయి పడ్డట్టు అనిపిస్తుంది. అయ్యో, మాకు ఏలినాటి శని మొదలైందా? ఇక మా కష్టాలు రెట్టింపు అవుతాయా? ఏ పని చేసినా కలిసి రాదా? ఇలాంటి ఎన్నో ప్రశ్నలు, సందేహాలు మిమ్మల్ని చుట్టుముడుతూ ఉంటాయి. అయితే ఈరోజు మనం ఆ భయాలను పక్కన పెట్టి అసలు ఏలినాటి శని అంటే ఏమిటి, అది మీ మేషరాశి వారిపై ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తుంది, ముఖ్యంగా మీ యొక్క సహజమైన గుణగణాలకు శనీశ్వరుడి ప్రభావానికి మధ్య జరిగే సంఘర్షణ ఎలాంటి ఫలితాలను ఇస్తుంది అనే విషయాలను కూలంకషంగా మాట్లాడుకుందాం. మొదటగా మేషరాశి వారైన మీ గురించి మనం అర్థం చేసుకోవాలి. మీది రాశిచక్రంలో మొదటి రాశి. మీ రాశ్యాధిపతి కుజుడు, అంటే అంగారకుడు. ఆయన ఒక సైన్యాధిపతి. అందుకే మీలో ఎప్పుడూ ఒక ఉత్సాహం, ఒక ధైర్యం, ఒక దూకుడు కనిపిస్తూ ఉంటాయి. మీరు అగ్నితత్వ రాశివారు. ఆ అగ్నిలాగే మీలో శక్తి, పట్టుదల, కోపం, ఆవేశం అన్నీ ఉంటాయి. ఒక పొట్టేలు ఎలాగైతే దేనికి భయపడకుండా ముందుకు దూసుకుపోతుందో మీ స్వభావం కూడా అంతే. నాయకత్వ లక్షణాలు మీకు పుట్టుకతో వస్తాయి. ఎక్కడైనా సరే మీరే ముందుండాలి, మీ మాటే చెల్లాలి అనే తపన మీలో బలంగా ఉంటుంది. ఎదుటివారు చెప్పేది వినడం కంటే మీ మనసుకు నచ్చిన దారిలోనే వెళ్లడానికి ఇష్టపడతారు. ముక్కుసూటిగా మాట్లాడటం, ఉన్నది ఉన్నట్లు చెప్పడం మీ నైజం. దీనివల్ల కొన్నిసార్లు ఇబ్బందులు పడినా మీ మనస్తత్వాన్ని మాత్రం మార్చుకోరు. ఓటమిని అస్సలు అంగీకరించలేరు. ఏదైనా పని మొదలు పెడితే అది పూర్తయ్యేవరకు నిద్రపోరు. అంతటి కార్యదీక్ష మీ సొంతం. వేగం, శక్తి, సాహసం ఇవి మీ ప్రధాన లక్షణాలు. ఇప్పుడు మనం శనీశ్వరుడి గురించి తెలుసుకుందాం. ఆయన నవగ్రహాలలో న్యాయాధిపతి, కర్మకారకుడు. మనం చేసిన మంచి చెడులకు తగిన ఫలితాలను సరైన సమయంలో మనకు అందించేది ఆయనే. ఆయన చాలా నెమ్మదైనవాడు, అందుకే మందగమనుడు అని పిలుస్తారు. ఆయన క్రమశిక్షణకు, సహనానికి, వాస్తవికతకు ప్రతిరూపం. ఆయనెప్పుడూ మనల్ని కష్టపెట్టాలని చూడరు, కాని మనకు పాఠాలు నేర్పించాలని చూస్తారు. మనలోని పొగరును, అహంకారాన్ని, తొందరపాటును అణిచివేసి మనల్ని ఒక పరిపూర్ణమైన, పరిణితి చెందిన వ్యక్తిగా తీర్చిదిద్దడమే ఆయన లక్ష్యం. ఏలినాటి శని అంటే శనీశ్వరుడు మన రాశికి 12వ ఇంట్లో, మన జన్మరాశిలో మరియు మన రాశికి 2వ ఇంట్లో, ఇలా మొత్తం 3 రాశులలో సుమారు 7.5 సంవత్సరాల పాటు సంచరించే కాలం. ప్రస్తుతమీకు ఈ ప్రయాణం మీన రాశిలో, అంటే మీ రాశికి 12వ స్థానమైన వ్యయస్థానంలో ప్రారంభమైంది. ఇక్కడే అసలైన సంఘర్షణ మొదలవుతుంది. ఒకవైపు అగ్నిలాంటి వేగం, దూకుడు ఉన్న మీ మేషరాశి తత్వం, మరోవైపు మంచులాంటి నెమ్మది, క్రమశిక్షణ, అడ్డంకులు సృష్టించే శనీశ్వరుడి తత్వం. ఒక రేసు కారుకు అకస్మాత్తుగా శక్తివంతమైన బ్రేకులు వేస్తే ఎలా ఉంటుందో ప్రస్తుతం మీ పరిస్థితి కూడా అలానే ఉంటుంది.
మీరు ఒక పనిని వేగంగా పూర్తి చేయాలని పరుగులు పెడుతుంటే శనీశ్వరుడు ఆగు, అంత తొందరవద్దు, ఆలోచించు అని వెనక్కి లాగుతూ ఉంటాడు. ఇది మీ సహజ స్వభావానికి పూర్తి విరుద్ధం. దీనివల్ల మీలో తీవ్రమైన అసహనం, చిరాకు, ఫ్రస్ట్రేషన్ మొదలవుతాయి. ఏంటిది, చిన్న పని కూడా ముందుకు సాగడం లేదు, నిన్నటి వరకు చకచకా అయిపోయిన పనులు కూడా ఇప్పుడు ఎందుకు ఇంత ఆలస్యం అవుతున్నాయి అని మీలో మీరే మదనపడతారు. మీ నాయకత్వ లక్షణాలకు ఇది ఒక పెద్ద పరీక్షాకాలం. మీరు ఎప్పుడూ అందరినీ నడిపించాలని చూస్తారు. కానీ ఈ సమయంలో మీ మాటను ఎవరూ వినకపోవచ్చు. మీ కింద పనిచేసేవారే మీకు ఎదురు తిరగవచ్చు. ఆఫీసులో మీ అధికారాన్ని ప్రశ్నించే పరిస్థితులు ఎదురవచ్చు. ఇది మీ అహాన్ని తీవ్రంగా దెబ్బతీస్తుంది. నాకే ఇలా జరగాలా అనే ఆవేదన మిమ్మల్ని కుంగదీస్తుంది. మీరు ఎంతో నమ్మిన స్నేహితులు, బంధువులు కూడా మీకు ముఖం చాటేయడం, మీ అవసరానికి అండగా నిలబడకపోవడం వంటివి జరగవచ్చు. శనీశ్వరుడు మన చుట్టూ ఉన్న నిజమైన, నకిలీ మనుషులను మనకు పరిచయం చేసేది ఈ సమయంలోనే. మీరు ముక్కుసూటి మనుషులు. మనసులో ఒకటి పెట్టుకుని బయటకు ఒకటి మాట్లాడటం మీకు చేతకాదు. కాని ఏలినాటి శని ప్రభావం వల్ల మీ ఈ ముక్కుసూటితనమే మీకు శత్రువుగా మారుతుంది. మీరు నిజాయితీగా చెప్పిన మాటే ఎదుటివారికి తప్పుగా అర్థం కావచ్చు. అనవసరమైన వాగ్వాదాలు, గొడవలు, అపార్థాలు పెరిగిపోతాయి. ముఖ్యంగా కుటుంబ సభ్యులతో, భాగస్వామితో మాటల యుద్ధాలు జరిగే అవకాశముంది. శనీశ్వరుడు మీకు ఎక్కడ మాట్లాడాలో, ఎక్కడ మౌనంగా ఉండాలో నేర్పిస్తాడు. మాట యొక్క విలువను మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాడు. ధైర్యానికి, సాహసానికి మారుపేరైన మీకు ఈ సమయంలో ఒక తెలియని భయం, ఆందోళన మనసును పట్టి పీడిస్తాయి. ఇది మీకే ఆశ్చర్యం కలిగిస్తుంది. నేనెందుకు ఇలా భయపడుతున్నాను, నాలో ఆ పాత ధైర్యం ఏమైపోయింది అని మిమ్మల్ని మీరే ప్రశ్నించుకుంటారు. భవిష్యత్తు గురించి అనవసరమైన బెంగ, ఆర్థిక విషయాలలో అభద్రతాభావం, ఆరోగ్య సమస్యలు వస్తాయేమోనన్న ఆందోళన వంటివి మిమ్మల్ని మానసికంగా బలహీనపరుస్తాయి. శనీశ్వరుడు మీలోని అతి ధైర్యాన్ని తగ్గించి వాస్తవిక దృక్పథంతో జాగ్రత్తగా అడుగులు వేయమని హెచ్చరిస్తాడు. ప్రస్తుతం మీకు వ్యయస్థానంలో అంటే 12వ ఇంట్లో శని సంచారం ప్రారంభమైంది. దీనివల్ల ఊహించని ఖర్చులు తడిసి మోపెడవుతాయి. సంపాదించిన డబ్బు చేతిలో నిలవదు. అనవసరమైన ప్రయాణాలు, ఆస్పత్రి ఖర్చులు, కోర్టు వ్యవహారాలు వంటి వాటికి డబ్బు ఖర్చయ్యే అవకాశముంది. మీరు ఎంత పొదుపు చేద్దామనుకున్నా ఏదో ఒక రూపంలో ఖర్చు వచ్చి పడుతుంది. ఇది మీకు తీవ్రమైన ఆర్థిక ఒత్తిడిని కలిగిస్తుంది. అలాగే నిద్రలేమి సమస్యలు, మనశ్శాంతి కరువవడం, ఒంటరిగా ఉన్నామనే భావన కలగడం వంటివి ఈ మొదటి దశలో సాధారణంగా కనిపించే లక్షణాలు. కొందరికి విదేశాలకు వెళ్లే అవకాశాలు వచ్చినా అక్కడ కూడా ఎన్నో అడ్డంకులు, ఇబ్బందులు ఎదుర్కోవాల్సి రావచ్చు. అయితే ఇదంతా నాణేనికి ఒకవైపు మాత్రమే. శనీశ్వరుడు కేవలం కష్టాలను ఇచ్చేవాడు కాదు, గొప్ప గురువు కూడా. ఈ కష్టాల ద్వారా ఆయన మీకు ఎన్నో విలువైన పాఠాలు నేర్పిస్తాడు. మీలోని తొందరపాటును అరికట్టి సహనాన్ని నేర్పిస్తాడు. ఓపికతో ఉంటే ఏదైనా సాధించవచ్చు అనే సత్యాన్ని మీకు అనుభవపూర్వకంగా చూపిస్తాడు. ప్రతి పనిని ప్లాన్ చేసుకుని క్రమశిక్షణతో చేయడం అలవాటు చేస్తాడు. గాలిలో మేడలు కట్టే మీ స్వభావాన్ని మార్చి వాస్తవంలో బతకడం నేర్పిస్తాడు. ఈ కాలంలో మీరు చేసే కఠోర శ్రమ, పడే తపన వృధా పోవు. శనీశ్వరుడు ప్రతి కష్టానికి ప్రతిఫలాన్ని ఇచ్చే తీరుతాడు. బహుశా ఆ ఫలితం వెంటనే రాకపోవచ్చు. కాని ఏలినాటి శని పూర్తయిన తర్వాత ఆయన ఇచ్చే ఫలితాలు శాశ్వతంగా, స్థిరంగా ఉంటాయి. మిమ్మల్ని ఒక వజ్రంలా తీర్చిదిద్దడానికే ఈ సానబెట్టే ప్రక్రియ అని మీరు గ్రహించాలి. మీలోని చెడును, అహంకారాన్ని, పొగరును తొలగించి మిమ్మల్ని ఒక అనుభవజ్ఞుడిగా, పరిణితి చెందిన వ్యక్తిగా మారుస్తాడు. మరి ఈ కష్టాల నుండి బయటపడటానికి, ఈ ప్రభావాన్ని తగ్గించుకోవడానికి ఏం చేయాలి అని మీరు అడగవచ్చు. దీనికి సమాధానం భక్తి, సేవ, క్రమశిక్షణ. ప్రతిరోజూ హనుమాన్ చాలీసా పారాయణం చేయడం అత్యుత్తమమైన పరిహారం. ఎందుకంటే హనుమంతుని భక్తులను శనీశ్వరుడు ఎప్పుడూ ఇబ్బంది పెట్టడు. అలాగే ప్రతి శనివారం శనీశ్వరుని ఆలయానికి వెళ్లి నువ్వుల నూనెతో దీపం పెట్టడం, నవగ్రహ ప్రదక్షిణలు చేయడం మంచిది. కాకులకు ఆహారం పెట్టడం, ముఖ్యంగా నల్ల నువ్వులతో కలిపిన అన్నం పెట్టడం వల్ల శని ప్రీతి చెందుతాడు. ఇవి మాత్రమే కాదు, మీ ప్రవర్తనలో మార్పు తీసుకురావడం అన్నింటికన్నా ముఖ్యం. పేదలకు, వృద్ధులకు, వికలాంగులకు మీకు తోచిన సహాయం చేయండి. మీ కింద పనిచేసే వారితో, కార్మికులతో గౌరవంగా ప్రవర్తించండి. వారిని కష్టపెట్టకండి. మీ పనుల పట్ల నిజాయితీగా, కష్టపడి పనిచేసే తత్వంతో ఉండండి. సోమరితనాన్ని వదిలిపెట్టండి. ఇవన్నీ శనీశ్వరుడికి ఇష్టమైన గుణాలు. మీరు ఈ గుణాలను అలవర్చుకుంటే ఆయన ప్రభావం తీవ్రత చాలా వరకు తగ్గుతుంది. ముగింపుగా నేను చెప్పేది ఒక్కటే, మేషరాశి వారలారా, ఏలినాటి శనిని ఒక శత్రువుగా, ఒక శిక్షగా చూడకండి. ఇది మీ జీవితంలో ఒక ముఖ్యమైన పరివర్తన దశ. మిమ్మల్ని మీరు పునఃసమీక్షించుకోవడానికి, మీ బలహీనతలను తెలుసుకుని సరిదిద్దుకోవడానికి, జీవితం యొక్క లోతైన అర్థాన్ని తెలుసుకోవడానికి వచ్చిన ఒక సువర్ణావకాశంగా భావించండి. మీలో ఉన్న సహజమైన ధైర్యం, పోరాట పటిమ ఈ కష్టకాలాన్ని ఎదుర్కోవడానికి మీకు ఆయుధాలుగా ఉపయోగపడతాయి. 7.5 సంవత్సరాల అగ్నిపరీక్షలో మీరు నెగ్గి బయటకు వచ్చినప్పుడు మునుపటి కంటే మరింత ప్రకాశవంతంగా, శక్తివంతంగా, విజయవంతంగా నిలుస్తారు. ఎందుకంటే శనీశ్వరుడు పెట్టే పరీక్ష కఠినంగానే ఉంటుంది, కానీ ఇచ్చే పట్టా మాత్రం అత్యంత విలువైనది. ధైర్యంగా ఉండండి, దైవాన్ని నమ్మండి, మీ కర్తవ్యాన్ని మీరు సక్రమంగా నిర్వర్తించండి, అంతా మంచే జరుగుతుంది. మేషరాశివారికి ఆగస్టు 30, 31, సెప్టెంబర్ 1 తేదీలలో ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం వివరంగా పరిశీలిద్దాం. ఆగస్టు 30 శనివారం. ఈ రోజు మీకు ఒక మిశ్రమ ఫలితాల దినమని చెప్పవచ్చు. ఒకవైపు మీకు అద్భుతమైన అవకాశాలు, ఆర్థిక లాభాలు తలుపు తడుతుంటే, మరోవైపు మీ మనస్సు మాత్రం కొంచెం కల్లోలంగా, ఆందోళనగా ఉండే అవకాశముంది. ఈ రోజు మీరు ఏ పని చేసినా తొందరపాటు నిర్ణయాలు అస్సలు తీసుకోవద్దు. ముఖ్యంగా కుటుంబ విషయాలలో మీ ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. మీ తల్లిగారితో లేదా కుటుంబ పెద్దలతో సమయం గడపడానికి ఇది చాలా మంచి రోజు. వారి ఆశీర్వాదాలు మీకు శ్రీరామరక్షగా నిలుస్తాయి. ఇంటికి సంబంధించిన ఏవైనా పనులు పెండింగ్లో ఉంటే వాటిని ఈ రోజు పూర్తి చేయడానికి ప్రయత్నించండి. ఫలితం అనుకూలంగా ఉంటుంది. ఇంట్లో చిన్న చిన్న శుభకార్యాల గురించి చర్చలు జరిపే అవకాశం కూడా ఉంది. ఇక ఉద్యోగస్తుల విషయానికి వస్తే, మీ పని ప్రదేశంలో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన రోజు. మీ శత్రువులు లేదా మీతో పోటీ పడేవారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూడవచ్చు. కాని మీలో ఉన్న ధైర్యం, పట్టుదలతో మీరు వాటన్నింటినీ సులభంగా అధిగమిస్తారు. మీపై అధికారులతో మాట్లాడేటప్పుడు కొంచెం ఓపికగా, నెమ్మదిగా మాట్లాడటం మంచిది. అనవసరమైన వాదనలకు దూరంగా ఉండండి. మీరు మీ పనిని నిజాయితీగా, శ్రద్ధగా చేసుకుంటూ వెళితే ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ రోజు గడిచిపోతుంది. వ్యాపారస్తులకు ఇది ఒక అద్భుతమైన రోజు. చాలా కాలంగా రావలసిన డబ్బు చేతికి అందుతుంది.
కొత్త వ్యాపార ఒప్పందాలు కుదుర్చుకోవడానికి, పెట్టుబడులు పెట్టడానికి కూడా ఇది చాలా అనుకూలమైన సమయం. మీకు తెలియని వ్యక్తుల ద్వారా కూడా ధనలాభం పొందే సూచనలు బలంగా ఉన్నాయి. మీ వ్యాపార విస్తరణ గురించి ఆలోచిస్తుంటే ఈ రోజు దానికి సంబంధించిన ప్రణాళికలు వేసుకోవడానికి సరైన సమయం. ఆర్థికంగా ఈ రోజు మీకు చాలా బాగుంటుంది. అనుకోని మార్గాల నుంచి డబ్బు వచ్చి చేరడం మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తుంది. స్నేహితుల ద్వారాగాని బంధువుల ద్వారాగాని ఆర్థిక సహాయం అందే అవకాశముంది. అయితే ఎంత డబ్బు వచ్చినా ఖర్చులు కూడా అదే స్థాయిలో ఉంటాయి. ముఖ్యంగా ప్రయాణాల మీద, అనవసరమైన వస్తువుల మీద డబ్బు ఖర్చు చేసే అవకాశముంది కాబట్టి కొంచెం పొదుపు పాటిస్తే భవిష్యత్తుకు మంచిది. ఆరోగ్యం విషయంలో మాత్రం ఈ రోజు మీరు కొంచెం శ్రద్ధ వహించాలి. మనసులో అనవసరమైన ఆందోళన, భయం కారణంగా చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు, ముఖ్యంగా కడుపుకు సంబంధించినవి లేదా నిద్రలేమి వంటివి ఇబ్బంది పెట్టవచ్చు. ధ్యానం చేయడం, ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించడం చాలా ముఖ్యం. బయటి ఆహారానికి దూరంగా ఉండటం ఉత్తమం. వివాహితుల మధ్య అనుబంధం బాగానే ఉంటుంది. ఇంట్లో ప్రశాంత వాతావరణం ఉండటం వల్ల మీ భాగస్వామితో సంతోషంగా గడుపుతారు. అయితే ఇద్దరి మధ్య కొన్ని రహస్యాలు లేదా దాపరికాలు లేకుండా చూసుకోవడం మంచిది. ఒకరికొకరు నిజాయితీగా ఉంటే ఎటువంటి సమస్య రాదు. ప్రేమికులకు ఈ రోజు కొంచెం సవాలుగా ఉంటుంది. మీ ఇద్దరి మధ్య చిన్న చిన్న విషయాలకే అపార్థాలు తలెత్తే అవకాశముంది. మీ ప్రేమ భాగస్వామి ఆరోగ్యం విషయంలో కూడా కొంచెం శ్రద్ధ అవసరం. అనవసరమైన వాదనలకు పోకుండా ఒకరినొకరు అర్థం చేసుకుని ఓపికగా వ్యవహరించడం చాలా ముఖ్యం. విద్యార్థులకు ఈ రోజు ఏకాగ్రత కొంచెం కష్టంగా ఉంటుంది. మనసు చదువు మీద లగ్నం అవ్వడానికి ఇబ్బంది పడతారు. అనవసరమైన ఆలోచనలు, స్నేహితులతో తిరగడం వంటి వాటికి దూరంగా ఉండి చదువుపై దృష్టి పెట్టడానికి ప్రయత్నించాలి. ముఖ్యంగా సృజనాత్మక రంగాలలో ఉన్న విద్యార్థులకు పర్వాలేదు. మొత్తానికి ఈ రోజు మీరు మీ మనస్సును అదుపులో ఉంచుకుని ఓపికగా వ్యవహరిస్తే అన్ని రంగాలలోనూ మంచి ఫలితాలను సాధించగలరు. ఆగస్టు 31 ఈ రోజు కూడా మీకు చాలా వరకు నిన్నటిలాగే మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మానసిక ఆందోళన, ఒక రకమైన తెలియని భయం మిమ్మల్ని ఇంకా వెంటాడుతూనే ఉండవచ్చు. అయితే నిన్నటితో పోలిస్తే ఈ రోజు మీలో ఒక కొత్త ఉత్తేజం, తెలివితేటలు ప్రకాశిస్తాయి. ముఖ్యంగా మీ మాటతీరు, ఆలోచనా విధానం చాలా చురుకుగా ఉంటాయి. కుటుంబంలో వాతావరణం ప్రశాంతంగా, ఆనందంగా ఉంటుంది. మీ పిల్లలతో సమయం గడపడానికి ఇది ఒక అద్భుతమైన రోజు. వారి చదువు, భవిష్యత్తు గురించి వారితో మాట్లాడటం, వారికి సరైన మార్గనిర్దేశం చేయడం వంటివి చేస్తారు. వారి సంతోషం కోసం మీరు ఏమైనా చేయడానికి సిద్ధపడతారు. ఇంట్లో వారందరితో కలిసి సరదాగా గడపడం వల్ల మీ మానసిక ఒత్తిడి కూడా చాలా వరకు తగ్గుతుంది. ఉద్యోగస్తులకు ఈ రోజు కూడా పోరాటపటిమ అవసరం. మీ పని ప్రదేశంలో మీ తెలివితేటలతో, మాటకారితనంతో అందరినీ ఆకట్టుకుంటారు. కష్టమైన పనులను కూడా మీ బుద్ధి బలంతో సులభంగా పూర్తి చేయగలుగుతారు. అయితే మీ సహోద్యోగులతో అనవసరమైన పోటీకి, వాదనలకు దిగకపోవడమే మంచిది. మీ పని మీరు చేసుకుంటూ వెళితే పై అధికారుల మెప్పు పొందే అవకాశముంది. వ్యాపారస్తులకు ఆర్థికంగా లాభాలు కొనసాగుతాయి.
ముఖ్యంగా కమ్యూనికేషన్, విద్య, కన్సల్టెన్సీ వంటి రంగాలలో ఉన్నవారికి ఈ రోజు విశేషమైన లాభాలు ఉంటాయి. కొత్త ఆలోచనలు, ప్రణాళికలతో ముందుకు వెళ్లడానికి ఇది మంచి రోజు. మీ వ్యాపార భాగస్వాములతో సంబంధాలు మెరుగుపడతాయి. అయితే ఎవరినీ గుడ్డిగా నమ్మకుండా అన్ని విషయాలను ఒకటికి రెండుసార్లు పరిశీలించుకోవడం ఉత్తమం. ఆర్థికంగా ఈ రోజు కూడా ధన ప్రవాహం బలంగా ఉంటుంది. మీరు ఊహించని మార్గాల నుంచి లాభాలు పొందుతారు. షేర్ మార్కెట్ లేదా ఇతర స్పెక్యులేషన్ల ద్వారా కూడా లాభం వచ్చే అవకాశముంది. కానీ చాలా జాగ్రత్తగా, నిపుణుల సలహాతో మాత్రమే ముందుకు వెళ్లాలి. ఖర్చులు కూడా అధికంగానే ఉంటాయి కాబట్టి ఆర్థిక ప్రణాళిక చాలా అవసరం. ఆరోగ్యం విషయంలో మానసిక ప్రశాంతత చాలా ముఖ్యం. అనవసరమైన విషయాల గురించి ఎక్కువగా ఆలోచించి మీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు. యోగా, ధ్యానం వంటివి మీ దినచర్యలో భాగం చేసుకోవడం వల్ల చాలా మేలు జరుగుతుంది. ఆహారం విషయంలో కూడా క్రమశిక్షణ పాటించడం అవసరం. వివాహితులకు ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. మీ భాగస్వామితో మీ ఆలోచనలను, భావాలను పంచుకోవడానికి ఇది మంచి సమయం. ఇద్దరు కలిసి భవిష్యత్ ప్రణాళికల గురించి చర్చించుకుంటారు. ఒకరికొకరు మద్దతుగా నిలుస్తారు. ప్రేమికులకు ఈ రోజు కొంచెం మెరుగ్గా ఉంటుంది. మీ మధ్య ఉన్న అపార్థాలు తొలగిపోయి కమ్యూనికేషన్ మెరుగుపడుతుంది. ఒకరినొకరు బాగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. అయితే మీ మాటల్లో పరుషత్వం లేకుండా చూసుకోవడం మంచిది. మీ మాటలే మీ బంధాన్ని నిలబెట్టగలవు లేదా దెబ్బతీయగలవు. విద్యార్థులకు ఈ రోజు ఒక వరం లాంటిది. మీ ఏకాగ్రత, జ్ఞాపకశక్తి అద్భుతంగా ఉంటాయి. కష్టమైన సబ్జెక్టులను కూడా సులభంగా అర్థం చేసుకోగలుగుతారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు ఇది చాలా అనుకూలమైన రోజు. మీ తెలివితేటలతో ఉపాధ్యాయుల మన్ననలు పొందుతారు. ఈ రోజు మీ బుద్ధిబలాన్ని సరైన మార్గంలో ఉపయోగిస్తే అద్భుతమైన విజయాలు సాధించవచ్చు. సెప్టెంబర్ 1 ఈ రోజు కూడా గ్రహస్థితులు దాదాపుగా నిన్నటిలాగే కొనసాగుతాయి. కాబట్టి ఫలితాలు కూడా చాలా వరకు అలాగే ఉంటాయి. మీలో ఆత్మవిశ్వాసం, ధైర్యముంటాయి. కాని మనసులో ఒక మూల తెలియని ఆందోళన మిమ్మల్ని ఇబ్బంది పెడుతూనే ఉంటుంది. ఈ రోజు ఏ పని మొదలుపెట్టినా దైవ ప్రార్థనతో మొదలుపెట్టడం మంచిది. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ఇంట్లో సౌకర్యాల కోసం, అందం కోసం డబ్బు ఖర్చు చేస్తారు. మీ తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. మీ పిల్లలతో మీ అనుబంధం మరింత బలపడుతుంది. వారి విజయాలు మీకు ఆనందాన్ని, గర్వాన్ని కలిగిస్తాయి. బంధువులతో, స్నేహితులతో సంబంధాలు మెరుగుపడతాయి. ఉద్యోగస్తులకు ఈ రోజు మీ శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. మీరు శత్రువులపై విజయం సాధిస్తారు. మీ పనితీరుతో అందరినీ మెప్పిస్తారు. మీలో ఉన్న పోరాట పటిమ, నాయకత్వ లక్షణాలు బయటకు వస్తాయి. అయితే అనవసరమైన రిస్కులు తీసుకోకుండా జాగ్రత్తగా అడుగులు వేయడం మంచిది. వ్యాపారస్తులకు లాభాలు స్థిరంగా కొనసాగుతాయి. వ్యాపారంలో కొత్త ప్రయోగాలు చేయడానికి, కొత్త వ్యూహాలు అమలు చేయడానికి ఇది మంచి రోజు. ఆర్థిక లావాదేవీల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా అప్పులు ఇవ్వడం, తీసుకోవడం వంటి వాటికి ఇది సరైన సమయం కాదు. మీ వ్యాపారానికి సంబంధించిన ప్రయాణాలు చేయాల్సి రావచ్చు.
ఆర్థికంగా మీకు ధన లాభం కొనసాగుతుంది. అనేక మార్గాల ద్వారా డబ్బు సంపాదించే అవకాశాలు మీకు లభిస్తాయి. మీ స్నేహితుల నెట్వర్క్ మీకు ఆర్థికంగా చాలా సహాయపడుతుంది. అయితే ఖర్చులు కూడా అదే స్థాయిలో ఉంటాయి. ముఖ్యంగా ఆరోగ్యం కోసం, అనవసరమైన ప్రయాణాల కోసం డబ్బు ఖర్చు అయ్యే అవకాశముంది. డబ్బు విషయంలో ఎవరిని నమ్మి మోసపోవద్దు. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవడం చాలా అవసరం. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. వాహనాలు నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. చిన్న చిన్న గాయాలు అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఏ పని చేసినా నిదానమే ప్రధానం. వివాహితులకు ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. మీ భాగస్వామితో కలిసి ఇంట్లో సంతోషంగా గడుపుతారు. మీ జీవిత భాగస్వామి సలహాలు మీకు చాలా ఉపయోగపడతాయి. ఒకరికొకరు మద్దతుగా నిలవడం వల్ల మీ బంధం మరింత దృఢపడుతుంది. ప్రేమికులకు ఈ రోజు మీ బంధంలో స్పష్టత వస్తుంది. ఒకరికొకరు మీ భావాలను ధైర్యంగా వ్యక్తపరుచుకుంటారు. అయితే మీ అహంకారాన్ని పక్కన పెట్టి ప్రేమతో వ్యవహరించడం చాలా ముఖ్యం. చిన్న చిన్న గొడవలు జరిగినా వాటిని పెద్దవి చేసుకోకుండా చూసుకోండి. విద్యార్థులకు ఈ రోజు కూడా చదువుకోవడానికి చాలా అనుకూలంగా ఉంది. మీ తెలివితేటలు, ఏకాగ్రత మీకు బాగా సహకరిస్తాయి. మీరు నేర్చుకున్న విషయాలు బాగా గుర్తుంటాయి. ఉన్నత విద్య కోసం ప్రయత్నిస్తున్న వారికి శుభవార్తలు అందే అవకాశముంది. ఈ 3 రోజులు మీరు ప్రధానంగా మీ ఆరోగ్యంపైన, మీ మానసిక ప్రశాంతతపైన దృష్టి పెట్టాలి. ఓపిక, పట్టుదలతో ముందుకు వెళితే మీకు ఎదురయ్యే సవాళ్లను అధిగమించి మంచి విజయాలను సాధించగలరు. మీకు అంతా మంచే జరగాలని కోరుకుంటున్నాను. మేషరాశివారు పాటించవలసిన పరిహారములు. మీ రాశికి అధిపతి కుజుడు. అంటే మీలో సహజంగానే ధైర్యం, పట్టుదల, ఏదైనా సాధించాలనే తపన ఎక్కువగా ఉంటాయి. అయినా కొన్నిసార్లు, ముఖ్యంగా ఈ మధ్యకాలంలో, మనసు కొంచెం ఆందోళనగా, ఏ పనిమీద శ్రద్ధ పెట్టలేనట్టుగా, తెలియని భయంగా ఉంటుంది కదా. అలాంటప్పుడు మీరు చేయాల్సిన అతి సులువైన పని శివయ్యను తలుచుకోవడం. ప్రతిరోజూ ఉదయం స్నానం చేశాక కళ్ళు మూసుకుని ఓం నమః శివాయ అని ఒక 11 సార్లు మనసులో అనుకోండి చాలు. శివుడి తలమీద ఉండే చంద్రుడే మన మనసుకి కారకుడు. అందుకే మనం శివుడిని పట్టుకుంటే మన మనసు కుదుటపడుతుంది. దీనికి పెద్ద పూజలు, ఖర్చులు కూడా అవసరం లేదు. వీలైతే సోమవారం రోజు శివాలయానికి వెళ్లి ఒక ప్రదక్షిణ చేసి రండి. మనసు చాలా తేలికపడుతుంది. అనవసరమైన వాదనలకు దూరంగా ఉండి ప్రశాంతంగా ఉండటానికి ఇది బాగా సహాయపడుతుంది. ఇక మీకు అన్ని విధాలుగా అండగా నిలబడే దైవం, కొండంత ధైర్యాన్ని ఇచ్చేవాడు ఆంజనేయస్వామి. మీలో ఉన్న పోరాట పటిమను రెట్టింపు చేసి మీకు ఎదురయ్యే అడ్డంకులను, శత్రువులను దూరం చేసే శక్తి ఆయనకు ఉంది. అందుకే ప్రతిరోజూ వీలు కాకపోయినా కనీసం ప్రతి శనివారం లేదా మంగళవారం అయినా సరే ఒక్కసారి హనుమాన్ చాలీసా వినండి లేదా చదవండి. ఆ శబ్దం ఇంట్లో వినిపించినా చాలు, నెగటివ్ ఎనర్జీ అంతా పోతుంది. అలాగే మీకు వీలైనప్పుడు శనివారం రోజు ఎవరైనా పేదవారికి లేదా అనాథలకు మీ చేతితో భోజనం పెట్టండి. అన్నదానం చేయడం వల్ల శని భగవానుడి అనుగ్రహం లభించి పనుల్లో వస్తున్న ఆటంకాలు తొలగిపోతాయి. పెద్దగా ఖర్చు పెట్టక్కర్లేదు. మీ శక్తి కొలది సహాయం చేస్తే చాలు, దాని ఫలితం చాలా గొప్పగా ఉంటుంది. చివరగా మీరు రోజూ పాటించగల ఒక మంచి అలవాటు చెప్తాను. ఉదయం నిద్ర లేవగానే తూర్పువైపు తిరిగి సూర్య భగవానుడికి రెండు చేతులు జోడించి నమస్కారం పెట్టుకోండి. ఆయన మనకు ఆరోగ్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని ఇస్తాడు.
అలాగే ఇంట్లోంచి బయటకు వెళ్లేటప్పుడు మీ తల్లిదండ్రుల కాళ్లకు నమస్కరించి వారి ఆశీర్వాదం తీసుకోండి. తల్లిదండ్రుల దీవెనల ముందు ఏ గ్రహదోషమూ నిలబడదు. గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారాలు అంటే భయంతో చేసేవి కాదు, మనసులో నమ్మకంతో, శ్రద్ధతో చేసేవి. ఈ చిన్న చిన్న పనులు చేస్తూ మీ పని మీరు నిజాయితీగా చేసుకుంటూ ధైర్యంగా ముందుకు వెళ్ళండి. మీకు అంతా మంచే జరుగుతుంది. మేషరాశివారికి ఎలా ఉండబోతుందో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.